కానీ ఇక్కడ లోకల్గా ఉన్న వాళ్ళ సంగతి. అందుకే నేను వెళ్ళలా. చాలాసార్లు నాకు పిలుపులు వచ్చినాయి. అమెరికా వచ్చింది, కువైట్ వచ్చింది, అబుదాబి వచ్చింది, ఖత్తర్ వచ్చింది, దుబాయ్ నుంచి వచ్చింది, ఆస్ట్రేలియా నుంచి వచ్చింది, చాలా దేశాల నుంచి పిలుపు వచ్చింది, రా రా అని. ఇంట గెలిచి, పెద్దగా చెప్పండి, ఇంట గెలిచి రచ్చ గెలవాలి. ఇక్కడ నా ఆంధ్ర రాష్ట్రాన్ని లైన్ చేయకుండా, ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో దేవుని పని జరిగించకుండా నేను ఇప్పుడు వచ్చి ఆడేం చేసేది? కొంతైనా వర్క్ జరగాలి ఇక్కడ, ఆ తర్వాత చూద్దాం బయట అని ఇన్ని చోట్ల ఇంకా చాలా ప్రాంతాల నుంచి నాకు వచ్చిన అవకాశం నేను వినియోగించుకోవాలి. వెళ్ళలా, నా రాష్ట్రం మీదనే మనసు పెట్టాను మొదట, తర్వాత తెలంగాణ, తెలుగు రెండు రాష్ట్రాలు, తర్వాత కర్ణాటక. ఎక్కడెక్కడ ద్వారాలు తెరుస్తున్నాడో అక్కడ వెళ్ళా కూడా. తెలంగాణలో కొన్ని సంఘాలు ఇచ్చాడు దేవుడు, ఆంధ్ర రాష్ట్రంలో కొన్ని ఇచ్చాడు, కర్ణాటకలో ఒకటి స్టార్ట్ అయింది, ఒక్కటి స్టార్ట్ అయింది కర్ణాటక రాష్ట్రంలో. చిన్నగా వ్యాపించాలి. ఓపెన్గా మాట్లాడుతున్నాను తమ్ముడు, ఫ్యామిలీ మ్యాటర్ లాగా ఆలోచించండి. పనికి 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 రానటువంటి స్థితిలో ఉండొద్దు. పరిచర్య ఎటుగుడి చేస్తున్నారు, పరిచారకులై ఉన్నారు కనుక ఇంకొక మెట్టు ఎక్కండి. నేను చెప్పిన పద్ధతి ఫాలో అవ్వండి.